అందరికీ నమస్కారం అండి వెల్కమ్ టు విలేజ్ బై ఫామ్ సో ఫ్రెండ్స్ ఈ రోజు డేట్ అనేది చూసుకుంటే కనుక ఇరవై ఆరు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వారం వచ్చేసరికి వాళ్ళ మంగళవారం అండి ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని దిక్కున వదులుకుంటే మనకి విజయం అది వచ్చిందో చదువుతాను అలాగే నక్షత్రం పరంగా ఏరంగోడి ఈ కోడి మీద విజిన్స్ రాసిందో చెబుతాను జానల్ ప్రకారంగా కూడా ఏరంగోడి కోడి మీద విజన్ రాసిందో ప్రతిదీ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను సో వీడియోని అక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైందో అర్థం కాలేదు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్కి సంబంధించిన వాట్సాప్ గ్రూప్ టెలిగ్రామ్ గ్రూప్ లింక్లు ఉన్నాయి ఇంటర్నెషనల్ వెళ్ళి జాయిన్ అవ్వండి అలాగే వేరే సోషల్ మీడియా అకౌంట్స్ కూడా అయితే ఉన్నాయి ఇంటర్నెషనల్ వెళ్ళి వాటిని కూడా అయితే ఫాలో అవ్వండి అండి సో అదండి సో ఇంక మనం లేట్ చేయకుండా అయితే ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం మనం వచ్చేసరికి ముందుగా మనం వచ్చేసరికి నక్షత్రం పరంగా చూసుకుంటే కనుక ఈరోజు మొత్తం మనకి చిత్తా నక్షత్రం అనేది నడుస్తూ ఉండదు అండి దీంట్లో వచ్చేసరికి ఏంటంటే అనేది డాగ్ మీద విజయం నెమల నెమలనేది కాకి కోడి ఎర్రపొడల కోడి మీద విజయం సాయిస్తుంది ఎర్రపొడల కోడి వచ్చేసరికి పిచ్చిగా ఉన్న గోడి మీద విజన్ సాయిస్తుంది కాకి అనేది కోడి మీద విజయం సాయిస్తుంది ఇవండి మనకి ఈరోజు ఈ నక్షత్రంలో గెలిచేవి ఓడేవి మళ్ళీ చదువుతున్నాను గుర్తుపెట్టుకోండి ఈ నక్షత్రం మనకి ఈరోజు మొత్తం అయితే మనకి నడుస్తూ ఉండిద్దండి ఈ ఈ నక్షత్రం అనేది సో ఎవరైతే నక్షత్రం పరంగా దెబ్బలాట అనేది వేసుకుంటారో చూసుకొని వేసుకోండి ఈ నక్షత్రం మనకి మొత్తం అయితే నడుస్తూ ఉంటుంది గెలిచేవి ఓడేవి కూడా మీరు చూసుకొని మీరు అయితే దెబ్బలాట అనేది వేసుకోండి ఇదండి మనకి నక్షత్రం పరంగా గెలిచేవి ఓడేవి మనకి మనం జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక ఇది వచ్చేసరికి తొలిజాము ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కి కాగిడాకని కనుక పడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కాగిడాగ కాగిడాక బరల ఎరుపుని మించిన గట్టిగాకి ఎర్రమైల ఎర్ర బ్రాసు రసంగిడాగ గంధం మచ్చల పెట్టమారు ఇవనేవి జాన్లో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి బింగళ కోడి కాకి కోడి నెమలి కోడి రసంగి కోడి సేతువ కోడి పూల నల్ల కక్కరాయి అలాగే కోడి మైల ఇవనేవి జాన్లో చూపులు ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ ఇవ్వండి మనకు వచ్చేసరికి తొలి జాములో చూపులకి గెలిచేవి ఓడేవి మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి మనం ఈ జాన్లో ముసుక్కి కాకి కనుక వాడుకుంటే మనకేంటంటే విజయం సాయిస్తానికైతే ఎక్కువ శాతం అయితే ఉండిద్దండి మనకు వచ్చేసరికి ఇంకా మనం రెండో జాము అనేది చూసుకుంటే కనుక ఇది ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కి నెమల పెంగల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక శుద్ద పెంగల నెమల పెంగల ఎర్ర నెమలి ఎర్రనెమలి ఎర్రనెమల పింగల పసింగల సేతువ ఎర్ర ఎర్రబొట్ల సేతువ ఎర్రబ్రాస్ గౌడు ఇవనేవి జాముల చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి సొద్ద కాకి కోడి చూపుడాగ కాకి డాగ కోడి డాగ కోడి రసంగి నల్లకట్టు రసంగి పచ్చకాకి ఇవనేవి ఈ జాములో చూపులకి ఓడిపోతాయి అంటే మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ ఇవన్నీ మనకు వచ్చేసరికి రెండో జాములో చూపులు గెలిచేవి ఓడేవి మళ్ళీ చూద్దాం అని గుర్తుపెట్టుకోండి ఈ జాములో మనం ముసుక్కి నెమల పింగలు కనుక వాడుకుంటే విజయం సాగిస్తానికైతే మనకేంటంటే ఎక్కువ శాతం అయితే ఉండిది విజయానికి ఇంకా మూడో జాము పది నలభై ఎనిమిది నుంచి మధ్యాహ్నం ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కి కోడ్ డాగ్ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి రసంగి శుద్ధ డాగ కోడి నెమలి కోడి మైల కోడి చూపు ఎర్రనెమలి అలాగే ఎరనెమలి ఎర్రకరయి అలాగే మిరపండు డాగ ఇవన్నీ విజయంలో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక గట్టి కాకి పసింగల కాకి కాకిపెంగల తుమ్మిది వన కాకి నల్లబొట్ల సేతువ సేతువ అలాగే పసింగల కాగిలి ఇవన్నీ విజయంలో చూపులు ఓడిపోతాయి సో ఫ్రెండ్స్ ఇవన్నీ మనకు వచ్చేసరికి చూపులు గెలిచేవి ఓడేవి మళ్ళీ చూద్దాను గుర్తుపెట్టుకోండి మనకి ఈ జాములో ముసుక్కి కోడిగని కనుక వాడుకుంటే ఏంటంటే మనకి విజయం సాయిస్తానికైతే ఎక్కువ శాతం అయితే ఉండిద్ది మనకు వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి నాలుగో జాము ఇది వచ్చేసరికి ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం కాకి కాకినామలు కనుక వాడుకుంటే విజయం సాయిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్ది ఇంకా మనం ఏంటంటే ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కాకి నెమలి పచ్చకాకి గట్టికాకి కాకి నెమల రసంగి నెమలి మేల నెమల ఎబ్రాసు నల్లబొట్ల సేతువ నెమల సేతువ అలాగే నెమ్మల డాగ కాకి డాగ నెమల పింగళ ఇవనేవి జాము చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డాగ కోడి పింగల కోడి నెమలి కోడి పొల కోడి కేక్రాయి కోడి రసంగి అలాగే కోడి అబ్రాసు కోడి మైలా ఎర్రబొట్ల సేతువ కోడి సేతువ ఇవనేవి ఈ జాములో చూపులకి ఓడిపోతాయి అండి సో ఫ్రెండ్స్ ఇవ్వండి మనకు మొత్తానికి ఈ నాలుగో జాములో చూపులు గెలిచేవి ఓడేవి దీంట్లో మళ్ళీ చదువుతుందని గుర్తుపెట్టుకోండి ముసుగుకి మనం కాకినామలు కనుక వాడుకుంటే విజయం సాయసానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్ది ఇంక నెక్స్ట్ వచ్చేసరికి ఐదో జాము ఇది వచ్చేసరికి సాయంకాలం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ఆరింటి వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కి కోడి పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండేది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కోడిపెంగళ కోడి కాకి కోడిపోల కోడి సేతువ కోడి మైల తెల్ల కోడి కక్క్రాయి కోడి పచ్చకాకి కోడి రసంగి కోడి సవల ఇవన్నీవి జల చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకిడాగ కాకి నెమలి నెమలి డాగ నెమ్మల రసంగి నెమలి అబ్రాసు నెమలి సేతువ నెమలి కక్రాయి నెమలి మైల తొమ్మిది వెనకాకి పచ్చకాకి ఇవనేవి జానంల చూపులకి ఓడిపోతాయి అండి మనకు వచ్చేసరికి ఈ ఐదవ జాములో ఇవన్నీ చూపులు గెలిచేవి ఓడేవి మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి ఈ జాములో మనకి ముసుక్కి కోడి గనక కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉంటుంది మనకి విజయం అనేది సాహిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉంటుంది ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి జాము ఇది సాయంకాలం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉంటుంది దీంట్లో మనం ముసుక్కి ఏంటంటే పచ్చకాకి డాగన్ కానీ కాకి డాగన్ కానీ వాడుకుంటే చాలా బాగా అయితే ఉంటుంది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక పచ్చకాకి గట్టకాకి ఎరుపుని మించిన కాకి అలాగే పసింగల సేతువ అల్లబొట్ల సేతువ బాగా పసింగల కాకి ఎర్రబొట్ల సేతువ శుద్ధ డాగ ఇవనే విజయంలో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక శుద్ధ నెమలి కోడి నెమలి తెల్ల నెమలి కక్కరయ్యి కోడి తెల్లమైల అలాగే కోడి మైల బాగా కోడి చూపున్న రసంగి ఇవనేవి విజయంలో చూపులకి ఓడిపోతాయి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి ఆ రోజుల్లో చూపులు గెలిచేవి ఓడేవి దీంట్లో మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి ముసుకి మనం పచ్చకాయ డాగను కానీ కాగి డాగను కానీ వాడుకుంటే మనకేంటంటే విజయం సాహస్త్రం ఎక్కువ శాతం అయితే ఉండిద్ది ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిందండి రాత్రిపూట దీంట్లో మనం ముసుగు ఏంటంటే పిచుకువనే గౌడు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక ఎర్ర ఎర్ర పసింగల నెమల పింగల నెమల పింగల శుద్ధ డేగ నెమ్మల డాగ అలాగే ఎర్ర నెమలి ఎర్రఅ్రాసు డాగపింగల ఎర్రబొట్ల సేదువ ఇవన్నీ చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక నల్లగట్టు రసంగి బూడిదమైల గట్టి కాకి పచ్చకాకిగా కోడి కాకి కోడి మైల బాగా కోడి చూపు ఉన్న రసంగి మళ్ళీ ఈ జాన్లో చూపులకి అయితే ఓడిపోతాయండి ఇవి వచ్చేసరికి మనకి ఇవ్వండి చూపులు గెలిచేవి ఓడేవి దీంట్లో మనకి మళ్ళీ చూద్దాం గుర్తు పెట్టుకుని ముసుక్కి పిసిగివనే గౌడు కనుక వాడుకుంటే మనకేంటంటే విజయం సాయిస్తానికైతే ఎక్కువ శాతం అయితే ఉండిద్ది ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసరికి మనకి జాముల ప్రకారంగా ఆఖరి జాము అండి మనకు వచ్చేసరికి ఎనిమిదో జాము దీంట్లో మనం ముసుక్కి ఎరనెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక శుద్ధ డాగ నెమల రసంగి రసంగి డాగ పండు డాగ కోడి ఎర్రనెమలి కోడి డాగ ఇవన్నీ జాములు చూపులు గెలిస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి సేతువ నల్లబొట్ల సేతువ నల్లక్రాయి తెల్ల మచ్చల కాకి అలాగే కోడి బెంగళ ఇవన్నీ జాములు చూపులు ఓడిపోతాయి సో ఫ్రెండ్స్ ఇవన్నీ మనకు వచ్చేసరికి జా ఈ ఆఖరి జాములో చూపులు గెలిచేవి ఓడేవి మళ్ళీ చూద్దామని గుర్తుపెట్టుకోండి ఈ జాములో మనం ముసుక్కి ఎర్రనెమ్మలు కనుక వాడుకుంటే మనకేంటంటే విజయం అయితే ఎక్కువ శాతం అయితే ఉండిద్దండి మనకు వచ్చేసరికి సో ఇదండి ఇంకా జాముల ప్రకారంగా ఇది ఇప్పుడు మనం వచ్చేసరికి ఏంటంటే దిక్కు అనేది చూసుకుంటే కనుక మన కోళ్ళని ఈ రోజు మనం పడమర నుంచి తూర్పు దిశగా వదులుకుంటే మనకేంటంటే విజయం సాయిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్ది విజయం అనేది అలా కాకుండా మీరు తూర్పు నుంచి వదులుకుంటే మనకి ఓటమి పాలవడానికి అవకాశాలు అయితే ఉండిద్ది సో ఫ్రెండ్స్ ఇదండి ఈ వీడియోలో నేను వచ్చేసరికి మొత్తం మీకు దిక్ అనేది చెప్పాను అలాగే నక్షత్రం పరంగా గెలిచి ఓడివి చెప్పాను జాముల ప్రకారంగా ఎనిమిది జాములు అయితే చెప్పాను ఏ జాములో ఏ రంగు కూడా ఏ రంగు కూడా మీద గెలుస్తుందో కూడా నేను ఈ వీడియోలో ఫుల్ క్లియర్గా అయితే చెప్పాను సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూశారని చెప్పి అనుకుంటున్నాను చివరి వరకు చూసిన వాళ్ళు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే ఈ వీడియోని మన కోళ్ళ మిత్రులందరికీ షేర్ చేసి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి అలాగే మన గ్రూపుల్లో ఉంటే మన గ్రూపుల్లో కూడా అయితే షేర్ చేయండి